నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఢిల్లీ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఫిబ్రవరి 5న ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రజలందరూ పోలింగ్లో పాల్గొంటారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆమ్ ఆద్మీ పార్టీ గెలుపుకు అవకాశం ఉంది అనేది చాలా సర్వేలు చెప్తూ ఉన్నాయి. కానీ ఈలోపే ఆమ్ ఆద్మీ పార్టీ చేసినటువంటి అతిపెద్ద తప్పిదంగా సీఎం సంబంధించినటువంటి అరవింద్ కేజ్రీవాల్ నిర్మించినటువంటి శీష్ బంగ్లా, అంటే శీష్ మహల్, అద్దాల మేడ, ఇది స్పష్టంగా ఎన్నికల్లో చేదు అనుభవాలు మిగిల్చే అవకాశం ఉందనేది రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. సో ఇప్పుడు రాజకీయం అంతా కూడా శీష్ మహల్ చుట్టూ తన ఢిల్లీలో తిరుగుతూ ఉంది. మరి ప్రజలు ఎంత మేర విశ్వసిస్తారు ఆమ్ ఆద్మీ పార్టీని అనేది కూడా కొంత ఫిబ్రవరి 8న తేలిపోబోతుంది. కానీ వాస్తవానికి శీష్ మహల్ స్టోరీ గురించి చూస్తే దాదాపుగా అధికారం రాకముందు, అంటే అరవింద్ కేజ్రీవాల్ రాజకీయ నేపథ్యం కనుక ఒకసారి మనం చూసుకుంటే, ఆయన తొలిత అవినీతికి వ్యతిరేకంగా పోరాటంలో పాల్గొన్నటువంటి అన్నా హజారేతో పాటుగా ఈయన తెర మీదకి వచ్చినటువంటి వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్. ఆయన అవినీతికి వ్యతిరేకంగా కొట్లాడి ఆ వ్యవహారంలో ఆ ముసుగులో బయటకు వచ్చినటువంటి వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్. ఇప్పుడు ఈయన సామాన్యంగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము హంగు ఆర్భాటంకి వెళ్ళమని ఆయన ఒకప్పుడు వ్యాగనర్ కారులో, మారుతి కారులో, అతి చిన్న కారులో తిరిగి కేవలం డబుల్ బెడ్రూమ్ ఇల్లులో ఉండి అవినీతికి వ్యతిరేకంగా పోరాటంలో పాల్గొన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ సీఎం అయిన తర్వాత కూడా అవే కటింగ్లు ఇస్తూ పోయినటువంటి వ్యక్తి ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఆయన నివాసం దాదాపుగా కోట్ల రూపాయలతోటి అద్దాల మేడ నిర్మించుకొని దాంట్లో ఉన్నటువంటి వ్యవహారం. దీన్నే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలుగా ఆమ్ ఆద్మీ పార్టీని టార్గెట్ చేస్తుంది బీజేపీ కానీ Congress పార్టీ కానీ. తాజాగా రాహుల్ గాంధీ శీష్ మహల్ గురించి మాట్లాడటం జరిగింది. అంతకుముందు నరేంద్ర మోదీ, అంతకుముందు అమిత్ షా, తర్వాత బీజేపీ పెద్ద ఎత్తున పోరాటం చేసింది, ఆమ్ ఆద్మీ కౌంటర్ ఇచ్చింది. సో ఇప్పుడు ఢిల్లీ రాజకీయం అంతా కూడా శీష్ మహల్ చుట్టూ తిరుగుతుంది. సహజంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా డబ్బులతో కూడుకున్నటువంటి బంగ్లాలు నిర్మించుకుంటే ఇది సహజం. కానీ అరవింద్ లాంటి వాళ్ళు, ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి సింప్లిసిటీ గురించి పాఠాలు వల్లించి అత్యంత సింపుల్గా ఉండాలి, రాజకీయాల్లో కొంత ఆదర్శంగా ఉండాలి, ఆదర్శ పాఠాలు చెప్పినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఒక్కసారి ఆయన ఇవాళ శీష్ మహల్లో అన్ని కోట్లు వెచ్చించి శీష్ మహల్ నిర్మించుకొని ఒక బంగ్లాలో లగ్జరియస్ లైఫ్కి అలవాటు పడ్డాడు అరవింద్ కేజ్రీవాల్ అంటే ఇది ఖచ్చితంగా అక్కడ ప్రజల్ని మోసం చేసినట్లే అనేది అక్కడ ప్రజలందరూ భావిస్తున్నారు. దాన్నే ఇవాళ రాజకీయ పార్టీలుగా Congress అయినా బీజేపీ అయినా ప్రజలకు బలంగా తీసుకెళ్తుంది. అయితే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ ఏంటంటే ఇది రాజకీయ కుట్ర అని చెప్పే ప్రయత్నం చేస్తుంది, కౌంటర్ ఇస్తుంది. కానీ ఇప్పుడు ఎన్నికలైతే మాత్రం ఆ బీజేపీల మధ్య కత్తులకు పదులు పెడుతున్నటువంటి నేపథ్యంలో శీష్ మహల్ చుట్టూ తిరుగుతోంది. మరి ఇప్పుడు మూడోసారి అధికారం కోసం ఆమ్ ఆద్మీ పార్టీ పెద్ద ఎత్తున విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈసారి ఎలాగైనా గెలవాలని బీజేపీ పట్టుదలతో కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కొంత పూర్తి స్థాయిలో ప్రస్తావిస్తూ అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించినటువంటి శీష్ మహల్ చుట్టూతోనే ఇవాళ కొంత చర్చనీయాంశంగా మారుతోంది. ఇది ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ అయినా ఆమ్ ఆద్మీ పార్టీ అయినా చేసినటువంటి అతిపెద్ద తప్పిదాల్లో శీష్ మహల్ సంబంధించినటువంటి నిర్మాణం ఒకటి ఖచ్చితంగా చెప్పాలి. దాదాపుగా కేజ్రీవాల్ చేసినటువంటి సమయం అంటే ఆయన చేసింది ఏంటంటే సీఎంగా ఉన్న సమయంలో కేజ్రీవాల్ 6 ఫ్లాగ్ స్టాఫ్ రోడ్లో అధికార నివాసాన్ని దాదాపుగా 42 కోట్లు వెచ్చించి నిర్మించినటువంటి పరిస్థితి. దాన్నే ఇప్పుడు బీజేపీ తెర మీద తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆడుకుంటోంది అరవింద్ కేజ్రీవాల్ని. ప్రజాధనంతో విలాసవంతమైనటువంటి శీష్ మహల్ని ఎట్లా నిర్మించారు, 7 స్టార్ రెస్టారెంట్ లాగా దాన్ని కట్టుకున్నారు, రిసార్ట్ తలపిస్తోంది. సో ఆ బంగ్లా వీడియోలను కూడా గతంలో బీజేపీ పార్టీ అక్కడ విడుదల చేసింది, ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్తోంది. వీరేంద్ర సచ్దేవ్ ఎవరైతే బీజేపీ అధ్యక్షుడు ఉన్నాడో ఆయన బలంగా ప్రచారం చేస్తున్నాడు. అంటే కేజ్రీవాల్ కూడా పెట్టినటువంటి బ్లాక్ మనీతోనే ఇదంతా దీనికి రుజువు అని కూడా బీజేపీ చెప్తోంది. సో ఇప్పుడు సామాన్యుడు అని చెప్పుకునే కేజ్రీవాల్ నిర్మించినటువంటి అద్దాల మేడ ఇదే అని బీజేపీ ఎప్పటి నుంచో ప్రచారం చేస్తుంది. సో ఇప్పుడు సామాన్యుడు అని చెప్పుకున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఇవాళ ఇంత బంగ్లా అవసరమా, అధికార బంగ్లా అనేది ప్రజల్లో కూడా ఒక చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజా సొమ్మును ఒక సామాన్యుడు అద్దాల మేడ కోసం ఎందుకు నిర్మించారు, సామాన్యుడు అని చెప్పి ఆ రాజకీయాల్లోకి వచ్చినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఇవాళ ఎట్లా దీన్ని నిర్మించాడు? ఎందుకంటే ఒకసారి ఒక వైభవోపేతమైనటువంటి 7 స్టార్ రెస్టారెంట్ అవసరమా? ఇప్పుడు ఒకసారి దాని నిర్మాణంలో కనుక ఒకసారి చూసుకుంటే మార్బుల్స్, విలువైనటువంటి మార్బుల్ గ్రానైట్ దాంట్లో వాడినటువంటి దానికి 1.9 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున దాని ఇన్స్టలేషన్ కోసం 1.5 కోట్లు ఖర్చు పెట్టినట్టుగా ఉంది. మరోవైపు సివిల్ వర్క్స్ కానీ జిమ్కి, స్పాకి దానికి 35 లక్షల పైగా ఖర్చు చేసినట్టుగా తెలుస్తుంది. అంటే మొత్తం ఓవరాల్ వీటి కేవలం గ్రానైట్ జిమ్కే 3,75,00,000 ఖర్చు చేసినట్టుగా చెప్తారు. అంటే అరవింద్ కేజ్రీవాల్ కూడబెట్టినటువంటి నల్లధనానికి రుజువు ఇదే అని Congress, బీజేపీలు రెండు కూడా వాదిస్తుంది. మరి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా ఇవాళ బీజేపీ అరవింద్ కేజ్రీవాల్ మధ్య పోరు ఉంది, ఢిల్లీ పోరు అని చెప్పినటువంటి నేపథ్యంలో రాహుల్ గాంధీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా ఆయన కూడా ఇవే విమర్శలు ఇప్పుడు తాజాగా చేయటం, మరోవైపు శీష్ మహల్ చుట్టూతోనే రాజకీయం, ఢిల్లీ రాజకీయం తిరుగుతూ ఉండటం, మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఏంటంటే కౌంటర్ ఎట్లా ఇస్తుందంటే మేము హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసాం, అట్లాగే ఎడ్యుకేషన్ డెవలప్ చేసాం, వీటిని ఆన్సర్ చేయలేక Congress బీజేపీ వాళ్ళ శీష్ మహల్ చుట్టూతోనే రాజకీయం తిప్పుతోంది అనేది ఆమ్ ఆద్మీ పార్టీ ఇస్తున్నటువంటి కౌంటర్. కానీ ఇవన్నీ కూడా ప్రజలు రాజకీయాలను గమనిస్తున్నారు. ఒకప్పుడు సామాన్యుడిగా వస్తాను, సామాన్యుడిగా మీకు సేవ చేస్తారని చెప్పినటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఆయన సాధారణంగా నార్మల్ వ్యాగనార్, వోక్స్ వ్యాగన్ కాకుండా నార్మల్ వ్యాగనార్, మారుతి సుజుకి వ్యాగనార్ కారులో తిరిగినటువంటి ఆయన ఇవాళ అంత పెద్ద బంగ్లా నిర్మించిన తర్వాత ఆయనకు సమాధానం లేనటువంటి పరిస్థితి. మరోవైపు ఏ అవినీతికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేశాడో అదే అవినీతి మరకలు అంటించుకున్నటువంటి వ్యక్తి కూడా అరవింద్ కేజ్రీవాల్. అయితే ఇవాళ అదే అవినీతి మరకలతోటి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ పెద్ద ఎత్తున దేశాన్ని కుదిపేసింది, ఢిల్లీ రాష్ట్రాన్ని మరీ ముఖ్యంగా కుదిపేసింది. మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు డిప్యూటీ సీఎంగా ఈయన క్యాబినెట్లో పనిచేసినటువంటి ఆయన ఏకంగా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వడం, ఆ మరకలు తెలంగాణకు అంటి బీఆర్ఎస్ పార్టీ చీఫ్ కూతురుగా ఉన్నటువంటి కవిత ఆమె కూడా అరెస్ట్ అవ్వడం, అంటే ఇదంతా కూడా లింకులు కదుపుకుంటుంటే అవినీతి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి నుంచి ప్రజలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది కొంత భిన్నంగా కోట్లు గడించడం, నల్లధనం పోగేసుకోవటం, బ్లాక్ మనీకి ఇవన్నీ చేసుకొని విలాసవంతమైనటువంటి జీవితాలకు అలవాటు పడిన తర్వాత రాజకీయాలకు వచ్చినాక ఎవరైనా ఇవి చేయక మానరా అని ప్రజలు కూడా డిసైడ్ అవుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ లైఫ్లో, రాజకీయ జీవితంలో చేసినటువంటి అతి పెద్ద తప్పుగా ఇవాళ ప్రజలు, ఢిల్లీ ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇంత అనుకుంటే ఇంత చర్చల్లో ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ మరి గతంలో సంక్షేమాలు, డెవలప్మెంట్ చేసి చూపించారు కాబట్టి పబ్లిక్కి, మరి ప్రజలు నిజంగానే ఆయన ఈసారి ఎన్నికల్లో ఆశీర్వదిస్తారా? సర్వేల్లో కూడా ఆయనకే ఎడ్జ్ చూపిస్తోంది. మరి అక్కడ ప్రజలు అండగా ఉంటారా? లేదంటే ఇవన్నీ ఫ్యాక్టర్స్ వర్కౌట్ అయ్యి బీజేపీని కానీ లేకుంటే ఇతర పార్టీలను కానీ గెలిపించే అవకాశాలు ఉంటాయి. సో ఢిల్లీలో గెలిపేది శీష్ మహల్ వ్యవహారంలో అరవింద్ కేజ్రీవాల్ చేసినటువంటి అతి పెద్ద తప్పని మీరు భావిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.